జిల్లాలో పత్తి కొనుగోలులో జాప్యం జరుగుతుందన్న అంశంపై జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నాగర్ కర్నూలు జిల్లా తెలకలపల్లి మండలం చిన్న ముద్దునూరు గ్రామం వినాయక కాటన్ మిల్ వద్ద సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఆయన గురువారం పరిశీలించారు. సీసీఐ కేంద్రాన్ని సందర్శించి పత్తి కొనుగోలు ప్రక్రియ, tab entry, gate entry pass, పంట నమోదు ప్రక్రియను, స్లాట్ బుకింగ్ తదితర అంశాలను కలెక్టర్ క్షుణ్ణంగా పరిశీలించారు.
U D six nine five eight.
Variety sir, baby mode ఇస్తాం సార్. బేబీ మోడ్ కన్ఫర్మ్ చేసుకోండి సార్.
రాజా, టేబుల్ మీద టేబుల్ మీద
మ్యాచ్
Moisture ఇక్కడ రాసి
అందుతుందా? ఈయన జరగను
నైన్
బ్రదర్.
కింద mic sir.
Mic three.